Hi friends, welcome to my channel. Phonepe నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దానికి ఏంటంటే పోస్ట్ డేటా ఇన్సైట్స్ అనలిస్ట్ పొజిషన్కి తీసుకుంటున్నారనమాట. దీనికి మనం ఫ్రెషర్స్ are experience ఎవరైనా కూడా Apply చేసుకోవచ్చు. శాలరీ మనకి 6 lakhs per annum వరకు కూడా వస్తుందండి. అండ్ ఇది అర్జెంట్ రిక్వైర్మెంట్ మీద తీసుకుంటున్నారు. బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా Apply చేసుకోవచ్చు. ఇంకా మీకు బెనిఫిట్స్ అయితే చాలా రకాల బెనిఫిట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన సైట్ ఏంటంటే ఇక్కడ మీకు లింక్ ఉంది చూడండి. ఇక్కడ మీకు లింక్ కనిపిస్తుంది కదా, ఇది మీరు కాపీ పేస్ట్ చేసుకోండి. లేదంటే కనుక డైరెక్ట్ సైట్కి ఫోన్పేలోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఫస్ట్ ఇది ఏంటంటే ఎంఐఎస్ అనలిస్ట్ పొజిషన్. దీని గురించి మనకి Phonepe గురించి తెలుసండి. India's leading digital payments company అని తెలుసు. విత్ 50 crore registered users ఉన్నారంట. సో మనకి Phonepe ద్వారా మనం డైలీ పేమెంట్స్ చేస్తూ ఉంటాం, డిజిటల్ పేమెంట్స్. కాబట్టి మనందరికీ తెలుసు, చాలా మంచి కంపెనీ. దీని నుండి మనకు ఆఫర్ ఇస్తున్నారనమాట. ఫస్ట్ మనకి ఇక్కడ ఏముంటుందంటే post as a data insights analyst specializing in customer experience అంటున్నారు. You will play a crucial role in transforming data into compelling stories that drive our customer engagement strategies. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇది కంప్లీట్గా కస్టమర్ సపోర్ట్కి సంబంధించిన జాబ్ అండి. దీనిలో మనకి కస్టమర్ నీడ్స్ ఏంటి, వాళ్ళకి ఇంకా మనము కొత్త కొత్తవి ట్రెండ్స్, లేటెస్ట్ ట్రెండ్స్ కానీ ప్యాటర్న్స్ కానీ ఇవన్నీ కూడా చెప్పి వాళ్ళని ఎలా సాటిస్ఫై చేయాలి, సో వాళ్ళకి సపోర్టివ్గా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ improving customer satisfaction and loyalty అంటున్నారు కదా. సో అనలిటికల్ స్కిల్స్ ఉండాలండి మనకి, స్టోరీ టెల్లింగ్ ఎబిలిటీస్ ఉండాలన్నమాట. Will help shape the overall customer experience in influence business decisions. So దాని ద్వారా మనము బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కీ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి? మీకు డేటా అనాలిసిస్ ఐడియా ఉండాలి. అంటే కలెక్ట్, ప్రాసెస్ అండ్ మీకు డేటా అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది. Collect, process and analyze large data sets related to customer interactions and feedback. So మనం కస్టమర్స్ దగ్గర నుంచి వాళ్ళతో ఇంటరాక్ట్ చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం కదా. తర్వాత identify trends, patterns and insights to improve the customer experience. So ఇవన్నీ చేయాల్సి ఉంటుందన్నమాట. స్టోరీ టెల్లింగ్ విత్ డేటా అనేది ఉంటుంది. Crafting compelling narratives from data insights that effectively communicate the story behind the numbers. Engage stakeholders by presenting the data driven stories that inspire action and change. So దీని ద్వారా మనము ఇన్స్పైర్ చేయటము, చేంజ్ చేయడం అనేది ఉంటుందన్నమాట. రిపోర్టింగ్ అండ్ విజువలైజేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే మీకు రిపోర్ట్ చేయడం ఉంటుంది, తర్వాత మీ డేటా అనేది మెయింటైన్ చేయడం ఉంటుంది, ఒక ట్రాక్ రికార్డ్ అవన్నీ కూడా. Customer insights, work closely with the CX team to identify areas for improvement and innovation the customer journey. So provides insights to enhance customer satisfaction and intentions. So వీళ్ళకి ఇన్సైట్స్ అనేది ప్రొవైడ్ చేయాలి వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం. And collaboration, cross functional team including marketing అందరితో కూడా మనము ఇంటరాక్ట్ చేస్తూ ఉండాలి. ప్రిడిక్టివ్ మోడలింగ్ అనేది ఉండాలండి. Next performance metrics. So performance బాగుండాలి, ట్రాక్ రికార్డ్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉండాలన్నమాట. ట్రెండ్స్ని సెట్ చేయాలి, మనకి ట్రెండ్స్ అప్డేటెడ్ ట్రెండ్స్ అనేది ప్యాటర్న్స్ అనేది అప్డేట్ చేస్తూ ఉండాలన్నమాట. డెసిషన్ మేకింగ్ ఉండాలి ఓన్గా. మీకు క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలంటే దీనికి bachelor's degree in data science, statistics, business analytics or related field. So bachelor's degree ఎవరైనా కూడా Apply చేసుకోవచ్చు. A master's degree is a plus. ఒకవేళ మీరు మాస్టర్స్ డిగ్రీ చేసి ఉంటే మీకు plus point. Proven experience as a data analyst, preferably within a customer experience or marketing context. So ఒకవేళ మీకు కస్టమర్ ఎక్స్పీరియన్స్లో మార్కెటింగ్లో కానీ మీకు ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ అనేది మీకు ప్లస్ అవుతుంది. స్ట్రాంగ్ ప్రొఫిషియన్సీ అండ్ డేటా అనాలిసిస్ టూల్స్లో మీకు ప్రొఫిషియన్సీ ఉండాలి. And languages SQL, Python or R అనేది తెలిసి ఉండాలన్నమాట. Data visualization tools, Tableau, Power BI ఇలాంటివి తెలిసి ఉండాలన్నమాట. అదేవిధంగా ఫెమిలియారిటీ విత్ కస్టమర్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు, మెథడాలజీస్ ఇవన్నీ తెలిసి ఉండాలి. స్ట్రాంగ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, స్టోరీ టెల్లింగ్ స్కిల్స్ ఉండాలి. ఈ విధంగా మీకు ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. అండ్ మీరు Phonepeలో గనక మన పెర్ఫార్మెన్స్ బాగుంటే ఫుల్ టైం ఎంప్లాయీ చేస్తే గనక చాలా రకాల బెనిఫిట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అవేంటో చూడండి. ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ అంట, medical insurance, critical illness insurance, accidental insurance, life insurance, చాలా రకాల insurances and wellness programs conduct చేస్తారనమాట. నెక్స్ట్ పేరెంటల్ సపోర్ట్ ఉంటుంది. అంటే మీకు మెటర్నిటీ బెనిఫిట్స్ ఉంటాయి, ప్యాటర్నిటీ బెనిఫిట్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఈ విధంగా ఉంటాయండి. Day care support program, mobility benefits, relocation benefits, transfer support policy, travel policy ఉంటుంది. Retirement benefits, employee PF contribution, flexible PF contribution, gratuity ఉంటుంది, NPS, leave encashment. Other benefits కూడా మీకు higher education assistance, car lease, salary advance policy, ఈ విధంగా బెనిఫిట్స్ అయితే చాలా రకాలని చెప్పొచ్చండి. అండ్ ఎవరైతే interested and eligible candidates any bachelor degree apply చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మీకు 6 lakhs per annum వరకు కూడా శాలరీ వస్తుందండి. మీరు Apply చేసుకోవాలి అంటే ఇక్కడ Apply with LinkedIn profile ఉంటే మీకు ఇది క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్ దాని ద్వారా Apply చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇక్కడ కింద details, first name, last name, email, phone number, resume attach చేయాలి, cover letter, school, degree, discipline ఇవన్నీ కూడా మీరు మెన్షన్ చేయాలి. ఇక్కడ మీకు పర్సనల్ డీటెయిల్స్ అడుగుతారు కొంచెం, ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఫిల్ చేసి మీరు సబ్మిట్ అప్లికేషన్ అనేది క్లిక్ చేయాలి. ఈ విధంగా ఉంటుందండి. Interested and eligible candidates chance miss చేసుకోకుండా ఇమీడియట్గా Apply చేసుకో.